శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. నవంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే నవంబర్ నెలలో మన గ్రహస్థితి ఏ విధంగా ఉంది, నిత్యం మన జీవితంలో నవగ్రహాల యొక్క సంచారం ఏ విధంగా నడుస్తుంది, దాన్ని బట్టి మన యొక్క మంచి చెడులు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా నవంబర్ మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, గురుడు వక్రగమనంతో మేషరాశి యొక్క స్థితిని చూస్తున్నాడు. అట్లానే ఈ యొక్క కేతు 6లో కన్యారాశిలో సంచారము, రవి తులారాశిలో సంచారం 17వ తారీఖు వరకు కూడా, నవంబర్ 17 వరకు. బుధుడు కూడా తులారాశి సంచారము. అట్లనే శుక్రుడు నవంబర్ మాసంలో ఈ యొక్క వృశ్చిక రాశి సంచారము. ఈ విధమైనటువంటి సంచారాన్ని చూస్తే శని అట్లానే వక్రగతి మకర రాశి సంచారం నవంబర్ 19 దాకా సంచారం జరుగుతుంది. రాహువు ఈ యొక్క మీన రాశిలో సంచారం జరుగుతుంది. కుజుడు మిథునం నుంచి కర్కాటకం సంచారం చేస్తున్నారు. ఈ యొక్క సంచార గమనాన్ని చూస్తే నవంబర్ మాసంలో ముఖ్యంగా వృషభ రాశి యొక్క ఫలితాలు నవంబర్ మాసంలో ఏ విధంగా ఉన్నాయ్యా అంటే, వృషభ రాశికి ముఖ్యంగా ఏ నక్షత్రాలు, కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క వృషభ రాశిలో సంచారం జరుగుతున్నాయి. ఈ వృషభ రాశి యొక్క స్థితిని చూసినట్లయితే, వృషభ రాశిలో సంచారం చూసినట్టయితే జన్మస్థ గురువు సంచారం వక్రగమనం వల్ల 12వ స్థానంలో సంచారము, అట్లానే వీరికి ఈ యొక్క కుజుడు ద్వితీయం నుంచి తృతీయ స్థాన సంచారము, కన్యలో అంటే 5వ స్థానంలో కేతు సంచారము, 6వ స్థానంలో రవి బుధ సంచారము, సప్తమ స్థానంలో శుక్ర సంచారము, శని వక్రగమనం వల్ల 9వ స్థానం సంచారము, రాహు 11వ స్థానం సంచారము. ఈ యొక్క సంచార స్థితి చూసినట్టయితే గ్రహస్థితిలో వృషభ రాశి వారికి కొంత అనుకూలమైనటువంటి అంశంగా మారింది ఈ గురుడు వక్రీకరణ అనేటువంటిది. కాబట్టి కొంత డబ్బు చేతికందే అవకాశం ఉంటుంది. కొంత నూతనమైన కార్యక్రమాలు, ఆలోచనలు, అట్లానే సోదర వల్ల కొంత లాభాలు, గృహమందు శుభకార్యాలు, ఇవన్నీ కూడా సత్ప్రవర్తనా భావంతో ఉండటము, వాటి వల్ల అనుకూలమైనటువంటి అంశాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా వీరికి కేతు యొక్క పంచమ స్థితి యొక్క సంచారం ఏదైతే ఉందో సంతానంలో చికాకులు ఉండే అవకాశం ఉంటుంది. లేదా ఎక్కడైనా వెళ్ళినట్లయితే ఏదైనా కార్యక్రమంలో కానీ అక్కడ కొంత మీ యొక్క భాగాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది, మీ ప్రదర్శన భాగాన్ని. అట్లాగే ఎక్కడైనా మీరు పేరు తెచ్చుకున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంత మీకు దెబ్బతినే అవకాశం ఉంటుంది పంచమ స్థాన కేతు సంచారం వల్ల. ఈ బుధుడు రవి ఆరో స్థాన సంచారం వల్ల కొంత మెండుగా ఆలోచిస్తారు, సమయస్ఫూర్తి ఆలోచనలు ఉంటాయి. దాని వలన కొంతవరకు మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కుజుడు 2 నుంచి 3లో సంచారం వల్ల రుణం చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో ఉద్యోగాలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అట్లాగే వీరికి కొంతవరకు ఉత్తరార్ధంలో వచ్చేటట్టయితే కొంత మానసిక ఆందోళనలు కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయత్నపూర్వకంగా కొంత ఆలోచనలు చేస్తే అవి కొంత ఫలించే అవకాశం ఉంటుంది. తర్వాత మీ యొక్క సహచరుల వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉత్తరార్ధంలో అంటే ఈ నవంబర్ చివరాంకం నుంచి ప్రారంభమవుతుంది. ఈ యొక్క కేతు సంచారం చూసాము. రవి బుధులు కూడా మీ యొక్క సంస్కృతి ఆలోచన వల్ల పైకొచ్చే అవకాశం ఉంటుంది. సప్తమ స్థాన సంచారంలో ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నారో ఉత్తరార్ధంలో ఒక తారాస్థాయికి చేరుకునే అవకాశం ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా తారాస్థాయికి వెళ్తే అవి ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఆలోచనలో ఉండండి. తర్వాత సప్తమ స్థాన సంచారంలో ఉండేటువంటి ఈ యొక్క శుక్రుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. వ్యాపార రంగంలో కొంత ఇబ్బందులు పడుతున్నారు, ఇదివరకు కొంత ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మరట్లే శని వక్రగమనం వల్ల 9లో సంచారం వల్ల కొంత పుణ్యక్షేత్ర దర్శనం కానీ, క్షేత్ర దర్శనాలు కానీ, లేతే కథా శ్రవణం కానీ చేసే అవకాశం ఉంటుంది. రాహు ఏకాదశంలో ఉండటం వల్ల విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు మళ్ళొకసారి విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు. ఒకటి కానీ రెండో విధంలో కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు కూడా కొంతవరకు లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఉద్యోగార్థులు మళ్ళీ ప్రయత్నపూర్వకంగా ఉద్యోగానికి అర్జీ పెట్టుకోవడం కూడా చాలా మంచిది. అట్లాగే ఈ వృషభ రాశి వారికి రాబోయే నవంబర్ నెలలో కొంతవరకు అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ రాబోయే నవంబర్ నెలలో కార్యక్రమాలు సఫలీకృతం అవుతాయి. ఇంతవరకు పడ్డ శ్రమ ఏదైతే 6 నెలల నుంచి పడుతున్నారో ఉగాది నుంచి ఇప్పటికీ కొంతవరకు వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మానసికమైన అశాంతి వాతావరణం ఏదైతే ఉందో దాన్ని మనసులో నుంచి తీసేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అట్లానే ఈ వృషభ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిష్కారాలు ఏంటంటే దత్త చరిత్ర పారాయణము, సుబ్రహ్మణ్య కవచము, అట్లానే ఆదిత్య హృదయ పారాయణము ఇవి చేసుకోవటం వల్ల, అట్లనే ఆవుకి గోధుమ రవ్వ కానీ గోధుమలు కానీ అరటిపండుతో సహా బెల్లం ముక్కలతో సహా ఆదివారం రోజు నివేదన చేయటం వల్ల, ఆవుకు తినిపించడం వల్ల మంచి మానసిక ప్రశాంత వాతావరణాన్ని గోచరిస్తున్నాయి. ఈ విధమైనటువంటి పరిష్కార మార్గం చేసుకుంటే వృషభ రాశి వారికి రాబోయే కాలం నవంబర్ మాసంలో మంచిని చేకూర్చే అవకాశం ఉంటాయి. శ్రీమాత్రే నమః. చతుర్థ ముందు స్థాన సంచారం వల్ల కొంతవరకు ఏదైతే అనుకుంటారో అది ముందుకు వెళ్ళకపోవటం వల్ల కొంత జాప్యం జరుగుతుంది పనుల్లో. అయితే అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల వారి జాప్యాన్ని తొలగించే అవకాశం ఉంటుంది. రవి ఎప్పుడైతే ఈ యొక్క పంచమస్థాన సంచారమో కొంత కుటుంబంలో అనారోగ్యం ఉంటుంది, పిల్లలకు కానీ లేదైనా వాళ్ళకి కొంత జ్వరాలు కానీ ఇట్లాంటి చిన్న చిన్న వ్యాధులతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. బుధుడు యొక్క సంచారం చూస్తే ఆరులో సంచారం వల్ల బుద్ధి కుశలత ఆలోచన బాగుంటుంది. దానివల్ల మీరు ఎక్కడైనా విద్యార్థులు కానీ వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కానీ లాభసాటిగా కొంత ఆలోచన ధోరణి మారుతుంది. తద్వారా ఏ విధంగా లాభాన్ని ఆర్జించాలి అనే ఆలోచనతో ఉంటారు. కొంత రుణం చేసే అవకాశం ఉంటుంది వ్యాపారం కోసమని. అట్లాగే వ్యక్తిగత జీవితంలో రుణం చేద్దామా లేదా ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే మీకు మీ యొక్క అవసరాలను బట్టి రుణం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ శుక్రుడు సప్తమ స్థాన సంచారం వల్ల ఎదుటి మనిషిని తొందరగా మీరు ఆకర్షింపజేసి మీ యొక్క విషయ పరిపూర్ణానికి దోహదపడుతుంది. అంటే ఏదైనా కానీ ఒక విషయం గురించి మీరు వ్యాపారంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, వాటిలో ఏదైతే మీరు అనుకుంటున్నారో వెంటనే వాటిని సమాధానం ఇచ్చి వాటిని పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే శుక్రుడు సప్తమ స్థాన సంచారం వల్ల జీవిత భాగస్వామి వల్ల కొన్ని మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి అట్లాగే మీ ఎదుటి మనిషిగా ఎవరైనా మీ శ్రేయోభిలాషులు కానీ వాటి వల్ల వారి వల్ల కూడా చాలా మంచి ఉపయోగం పడే అవకాశం ఉంది నవంబర్ మాసంలో. ఈ శని వక్రగమనం వెళ్ళి కుంభరాశి సంచారం చేస్తున్నారు కాబట్టి మిథున రాశి వారికి మళ్ళీ 10వ స్థాన సంచారం జరుగుతుంది 15వ తారీఖు నవంబర్ నుంచి. కాబట్టి కొంత ఒత్తిడి అనేది గోచారం అయ్యే అవకాశం ఉంటుంది వృత్తిరీత్యా. కాబట్టి ఒత్తిడిని ఎదుర్కొని నిలబడాలి. జీవితంలో ఆటుపోట్ల సహజం, నిలబడే అవకాశం 100% మీకు శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రాహు మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి 10వ స్థానంలో ఉన్నారు కాబట్టి విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు విదేశీ విద్య కానీ, విదేశీ వ్యాపారం కానీ, విదేశీ భాగస్వామ్య పక్షంలో ఉండేటువంటి వ్యవహారాలు కానీ అన్నీ అనుకూలమయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద నవంబర్ మాసంలో మిథున రాశి వారికి అనుకూలమైన కాలంగా గోచరిస్తుంది. ఒక్కటి రెండు చోట్ల తప్ప కుజుడి యొక్క గ్రహస్థితి ప్రతికూలంగా ఉంది కాబట్టి మిథున రాశి వారు మంచి ఫలితాలు సాధించాలి అని అనుకుంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం చేయటం, పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క మిథున రాశి సంచారం వల్ల అనుకూలమైనటువంటి అంశాలు గోచరిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారికి అత్యద్భుతమైన ఫలితాలు రాబోయే నవంబర్ మాసంలో కలుగుతాయని చెప్పడమైంది. శ్రీమాత్రే నమః.